5 సంవత్సరాల్లో మనం మర్డర్లు చేయలేదు, రేపులు చేయలేదు, దొంగతనాలు చేయలేదు, కబ్జాలు చేయలేదు. ప్రతి ఒక్కరికి కూడా పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాలు అతీతంగా అందరికీ అందించే కార్యక్రమం చేసిన మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి మనం కూడా అందించే కార్యక్రమంలో ముందున్నాం. కానీ ఇది జరగరాంది జరిగిందనేది నమ్ముతున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది మొన్ననే నేను మొన్న వెళ్ళాను, పెద్దిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళాను. పెద్దిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పారు, రేపు పొద్దున్న వాళ్ళు ఏం చేసినా కానీ దాన్ని దాటి మనకు ఓట్లేస్తారు జనం అని చెప్పి సందర్భంగా అంటున్నారు ఆయన. అలాగే అక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు కూడా మా మీద కక్ష చూపించకండి, రేపొద్దున మేమేం మీతో గొడవ పడతలేదు, మీరు రేపొద్దున మీద మా కక్ష పెట్టుకోకండి అని అన్నారు. ఇది మాత్రం ఆగదు. గుంటూరు యువతల నుంచి ఇంట్లోంచి లాగి కొడతారు, గుంటూరు అవతల నుంచి నరికి పడేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఇంటికి మన ఇల్లు ఎంత దూరమో మన ఇంటికి వాళ్ళింటే దూరం. వీళ్ళేదో శాశ్వతం అనుకుంటున్నారు. మొన్ననే మన ఉభయ గోదావరి జిల్లాలో ఎప్పుడూ కూడా ప్రశాంతంగా అన్నదమ్ముల భావంగా పోతూ ఉంటాం. కానీ అత్తిలి మండలంలో 14 మంది ఎంపీటీసీలు మనకి, నలుగురు వాళ్ళకి. కానీ మన జనాన్ని ఎలనవ్వకుండా అడ్డం కొట్టేసి కిరాయి నౌకలు తెప్పించి ఇంటి మీదకి పంపించి చాలా దౌర్జన్యకాండ చేశారు. మనం ఒక్కళ్ళని కూడా మిస్ అవ్వకుండా కాపాడుకున్నాం. అలాగే ఇంటి ముందు కూర్చున్నాం. ఇట్లాంటి దుర్మార్గమైన సంస్కృతికి తావు లేపారు. రేపొద్దున్న వాళ్ళ ఇంట్లో ఉండగలరా అని నేను అడుగుతున్నా. ఇంట్లో ఉండగలరా అని నేను అడుగుతున్నాను. నేను ఈ సంస్కృతి మంచిదా అని అడుగుతున్నాను నేను. అంచేత మీరు అధైర్యపడద్దు, ఒకరికొకరు తోడుగా ఇవాళ ఈ మీటింగే ఈ జిల్లాకి వాళ్ళకి చెప్పపెట్టని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకటే ఒకటి ఫస్ట్ వచ్చేటప్పటికి వెళ్ళిపోతున్నారు పెన్షన్ ఇవ్వటానికి, ఫస్ట్ వచ్చేటప్పటికి వెళ్ళిపోతున్నారు పెన్షన్. ఇది ఒక్కటే వాళ్ళకు ఉన్నది. మొన్ననే పాపం చంద్రబాబు నాయుడు గారు స్కూల్కి వెళ్ళారు. ఆ స్కూల్కి వెళ్తే వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటే ఇంక తెల్లముఖం వేశాడు. జగన జగన్ దెబ్బ అని కనపడింది అతనికి.
జగన జగన్ దెబ్బ అని. వాళ్ళ మనవలు వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్లోనే చదవాలి, మనం మాత్రం తెలుగులో ఉండాలి. ఇది వాళ్ళ సంస్కృతి. సింగపూర్లో ఒకటి చదివిస్తారు, లండన్లో ఒకటి చదివిస్తారు, అమెరికాలో ఒకటి చదివిస్తారు. మన పిల్లలకి ఇక్కడ ఇంగ్లీష్ మీడియం వద్దు. ఇవాళ స్కూల్స్ పరిస్థితి ఎలా ఉందో చూడండి. స్కూల్స్ ఏ రకంగా చేసాం మనం, ఏ రకంగా చదివించాం మనం, రేషన్ ఏ రకంగా ఇచ్చాం, బియ్యం ఇచ్చాం, సన్న బియ్యం, అలాగే గోధుమ పిండి ఇచ్చాం, రాగి పిండి ఇచ్చాం, కందిపప్పు ఇచ్చాం, షుగర్ ఇచ్చాం. ఇవాళ ఉన్నాయా అని అడుగుతున్నా. అన్నీ అటకెక్కేసింది. ఇవాళ ఆరోగ్యశ్రీ కూడా అటకెక్కింది, దాన్ని కూడా అలా కూడా చేసే పరిస్థితికి వచ్చారు. ఇవాళ ఏది కూడా చేయలేని పరిస్థితికి అయిపోయారు. ఇవాళ దోపిడీ దోపిడీ, దాచుకో దోచుకో పంచుకో, దీనికి దాచుకో దోచుకో పంచుకో. ఇవాళ ఎమ్మెల్యేలు చెప్తున్నాడు, ఆ కొడుకు కొడి పక్కనే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు బడి ముందు బ్రాందీ షాప్ లేదు, గుడి ముందు బ్రాందీ షాప్ లేదు. ఇవాళ అన్నింటి ముందు బ్రాందీ షాప్ ఉంది, ఇది తప్పు అని వాళ్ళ ఎమ్మెల్యే చెప్తున్నాడు. మళ్ళీ అంటాడు, జగన్మోహన్ రెడ్డి గారిని తిడటానికి మనకు ఓట్లేయలేదు, మనం అధికారంలో రాలేదు, మంచి పనులు చేయడానికి వచ్చామని చెప్తున్నాడు. మనకు సిగ్గుందా అని అడుగుతున్నాను నేను. మీ ఎమ్మెల్యే చెప్పారయ్యా అని అడుగుతున్నాను నేను. వాళ్ళకి ఇంకా ప్రజలకి మర్చిపోయారు, ప్రజల్ని గాలికి వదిలేశారు. ఇక ఏ రకంగా దోచుకోవాలా, దాచుకోవాలా, పంచుకోవాలా, ఇదే పరిస్థితిలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే, ఆయన వెళ్ళినప్పుడు ఫ్లైట్లో వెళ్ళి కూడా హెలికాప్టర్లో వచ్చేవారు. ఇవాళ కొడుక్కి స్పెషల్ ఫ్లైటే, మరి ముఖ్యమంత్రి గారికి స్పెషల్ ఫ్లైటే, డిప్యూటీ సీఎంకి స్పెషల్ ఫ్లైటే, 3 ఫ్లైట్లు. మరి ఎక్కడి నుంచి దూరుతున్నారు బాబు, ఎక్కడి నుంచి వస్తున్నాయి బాబు అని అడుగుతున్నాను నేను.